అందరికీ నమస్కారం అండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక బంపర్ ఆఫర్తో మేము ముందుకు వచ్చేసామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఫ్రీ విజిటింగ్ ఉంటుందండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఒక ఖాళీ స్థలం తీసుకురావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి విజయవాడ దగ్గరగా ఉన్న నున్న ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో రెడీ టు కన్స్ట్రక్షన్ ఒక ఓపెన్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఉత్తరం ఫేస్ అండి. మంచి కొలతలతో కూడా ఉంది. ఇంతకీ రేట్ ఎంత అనుకుంటున్నారు? చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో కేవలం సెంటు ఐదు లక్షలకి మనకి ready to construction open flat కావాలి అనుకుంటే సుమారుగా ఎనిమిది లక్షలు పైన పెట్టుకోవాలి బయట. కానీ ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెంటు ఐదు లక్షలు పడుతుందండి. ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న ఫ్లాట్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మరిన్ని వీడియోస్ మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం సెంటు ఐదు లక్షలు మాత్రమేనండి. Subscribe our channel. Thank you all.